ఇండియా మొత్తంలోనే 500 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే ఏకైక స్టార్ రెబల్ స్టార్. తర్వాత ప్లేస్ ఏ షారుఖ్ ఖానో రజనీకాంతో అనుకుంటే రెండో స్థానంలో 350 కోట్లతో తిష్ట వేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఈ వార్త ఎప్పుడో వైరల్ అయింది. కట్ చేస్తే పుష్ప 2 రిలీజ్ టైంలో 280 కోట్లు తీసుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటూ పుష్ప 2కి భారీ హైప్ తెచ్చారు. కానీ తీరా చూస్తే పుష్పరాజ్ ఇంకా 100 కోట్ల లోపే తీసుకుంటున్నాడట. అలాగని 280 కోట్లు తీసుకోలేదా అంటే తీసుకున్నాడు. కానీ ఆ లెక్క వెనుకున్న మతలబే షాక్ ఇస్తోంది. బన్నీ ఒక సినిమాకు తీసుకునే పారితోషికం చూస్తే రెబల్ స్టార్ ప్రభాస్ 3 నెలల రెమ్యూనరేషన్తో సమానమట. అదెలా? ఇంతకీ పాన్ ఇండియా స్టార్ హీరోలందరి పారితోషికాల్లో వచ్చిన సడన్ చేంజ్ ఏంటి? మీరే చూసేయండి.
పుష్ప 2 మూవీకి 280 కోట్లు తీసుకున్న అల్లు అర్జున్ అనే వార్త వైరల్ అయింది. ఇది నిజంగా నిజమే, కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇండియాలోనే అత్యధికంగా పారితోషికం తీసుకునే ఏకైక pan India king rebel star Prabhas. తను ఆదిపురుష్ టైంలోనే 300 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. అలాంటిది కల్కికి 350 కోట్లు, ఫౌజీకి 350 కోట్లు, సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో తెరకెక్కే స్పిరిట్కి 540 కోట్లు పారితోషికంగా తీసుకున్నాడట. ఇది కాకుండా ఏరియా రైట్స్ అదనంగా దక్కుతున్నాయి కాబట్టే రెమ్యూనరేషన్ విషయంలో ఖాన్లు, కపూర్లు తమిళ సూపర్ స్టార్లతో పాటు చైనా, కొరియా హీరోలని మించి హాలీవుడ్ స్టార్లతో సరిసమానంగా దూసుకెళ్తున్నాడు. రెమ్యూనరేషన్లో వరల్డ్ టాప్ 10 స్టార్స్లో ప్రభాస్ది 8వ స్థానం అని తేలిపోయింది. ఆ తరువాత ఎవరు ఇండియాలో అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరే వినిపిస్తోంది. తను RRRకి కేవలం 75 కోట్లే తీసుకుని దేవరకి 150 కోట్లు తీసుకున్నాడట. కట్ చేస్తే వార్ 2 హిందీ మూవీకి 200 కోట్లు తీసుకుంటున్న తను తెలుగు రాష్ట్రాల రైట్స్ ని అదనంగా పొందాడు. అంటే కనీసం 300 కోట్లు తనకు సొంతమైనట్టే. ఇక డ్రాగన్ కి ఏకంగా 350 కోట్లు తీసుకుంటున్న తను ధూమ్ 4లో స్పెషల్ రోల్ కి కూడా స్పెషల్ అమౌంట్ తీసుకుంటున్నాడట. ఇలాంటి టైంలో రెమ్యూనరేషన్ విషయంలో పాన్ ఇండియా స్టార్స్ లో మూడో హీరోగా బన్నీ పేరు మారుమ్రోగుతోంది. అది నిజమేనా అంటే ఆ నిజం వెనుక ట్విస్ట్ ఉంది. పుష్ప 2 మూవీ 3 ఏళ్లు తెరకెక్కించారు కాబట్టి ఏడాదికి 90 కోట్లు చొప్పున 270 నుండి 280 కోట్లు తీసుకున్నాడట బన్నీ. అంటే ఏడాదికో మూవీ అనుకుంటే తన పారితోషికం 100 కోట్లు కూడా రీచ్ కానట్టే. ప్రభాస్తో ఫౌజీని 6 నెలల్లో పూర్తి చేసే పనిలో ఉన్నాడు హను రాఘవపూడి. ఈ మూవీకి 350 కోట్లంటే అందులో సగం 175 కోట్లు, అంత కూడా బన్నీకి ఒక ఏడాదికి దక్కట్లేదు. ఇదే లాజిక్ అర్థం కాక ప్రభాస్ ఎన్టీఆర్ని వేగంగా రీచ్ అయిన బన్నీ అంటూ భారీ హైప్ తెస్తున్నారనే వాదన పెరిగింది. 1000 కోట్ల వర్షం 2 సార్లు రాబట్టిన షారుఖ్ ఖానే 250 కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడు. తమిళ స్టార్ హీరో విజయ్ కోలీవుడ్లోనే తన ఫ్లాప్ మూవీ గోట్తో 580 కోట్లు రాబట్టి 280 కోట్లు తీసుకుంటున్నాడు. అలాంటిది బన్నీ పుష్ప 2కే 280 కోట్లు తీసుకున్నాడనడం అతిగా ప్రమోట్ చేయడమే అన్న కమెంట్లు పెరిగాయి.